హాయ్ అండి, మీ అందరికీ శుభములండి. నేను ఇప్పుడు రేషన్ దగ్గర ఉన్నానండి. మేము రేషన్ తీసుకోవడానికి వచ్చాము. కువైట్లో రేషన్ ఎలా ఇస్తారు, ఎన్ని రకాలు ఇస్తారో చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ రేషన్ స్టోర్ మాట. ఇదే కువైట్లో ఉన్న ప్రతి ఒక్క ఏరియాలో ఇలాంటి స్టోర్లు ఉంటాయన్నమాట. కువైట్ వారికి ఏకంగా పద్దెనిమిది నుంచి ఇరవై రకాలు సరుకులు ఇస్తారు ఫ్రెండ్స్. అది ఏమేమి ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాము, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుందో, రండి. లోపలికి వచ్చేసాను ఫ్రెండ్స్. లోపలికి రాగానే లెఫ్ట్లో మనకి నెంబర్ మిషన్ కనపడుతుంది ఫ్రెండ్స్. ఆ మిషన్ నుండి మనం నెంబర్ తీసుకుని మనం వెయిట్ చేయాలన్నమాట. ఇక్కడ చైర్లు ఉంటాయి, మనం చైర్లో కూర్చోవచ్చు. తర్వాత మన నెంబర్ రాగానే వారు పిలుస్తారు మనల్ని. అప్పుడు సివిల్ ఐడి పట్టుకుని వెళ్ళాలన్నమాట. కువైట్ వారు మనకి ఇస్తారు సివిల్ ఐడి. ఆ ఐడి వారికి చూపిస్తే అప్పుడు మనకి ఈ రేషన్ మనకి ఇస్తారన్నమాట. అప్పుడు మనం చెప్పాలి ఏమేం కావాలో మనం ఇక్కడ వారికి చెప్తే వాళ్ళు ఆన్లైన్లో మనకి కౌంట్ చేస్తారన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ఆవిడే మా పని మనిషి అండి. మా పని మనిషి నేను వచ్చామాట రేషన్ సరుకులు తీసుకోవడానికి. ఇదిగో మా నెంబర్ వచ్చిందండి, వారు మమ్మల్ని పిలుస్తారు. ఇప్పుడు మా పని మనిషి వెళ్ళి ఇప్పుడు అక్కడ ఆర్డర్ ఇస్తారన్నమాట. ఆర్డర్ ఇవ్వగానే వాళ్ళు బిల్లు ఇస్తారు. ఆ బిల్లు మనం పే చేయగానే మనకు ఒక పేపర్ ఇస్తారండి. ఆ పేపర్ తీసుకెళ్ళి ఈ వర్కర్స్కి మనం ఇస్తే అప్పుడు మనకు కావలసిన సరుకులన్నీ కూడా వారి సిద్ధపరిచి మన కారు దగ్గరికి తీసుకొచ్చేస్తారు ఫ్రెండ్స్. ఏమేమి ఇస్తారో మీకు నేను చెప్తాను, మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలా సిద్ధపరుస్తున్నారో. ఇలా సిద్ధపరిచి మన కారు దగ్గరికి వారు తీసుకొస్తారండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న అవన్నీ కూడా ఫ్రిడ్జ్లు అండి. చికెన్ స్టోర్ చేయడానికి ఇవన్నీ యూజ్ చేస్తారన్నమాట. చికెన్లో అనేక రకాలు ఉంటాయండి. అవన్నీ కూడా యూజ్ చేయడానికి ఇలాంటి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటారండి. రేషన్లో మనకి చికెన్ కూడా ఇస్తారు ఫ్రెండ్స్. మనకి ఆ చికెన్తో పాటు పచ్చి రొయ్యలు కూడా ఇస్తారు. అవి ఎలా ఉంటాయో చూపిస్తాను, మీరు ఫాలో అవ్వండి. ఇదిగో ఫ్రెండ్స్ మా సరుకులు అయితే సిద్ధపరిచారు. వారే మా కారు దగ్గరికి తీసుకొచ్చేసారన్నమాట. చూడండి, కారులో కూడా వేసేసామండి సరుకులు. చూడండి, మేము తీసుకున్న సరుకులు ఇవే. ఇవేనండి రేషన్ సరుకులు. ఇంకా ఉంటాయండి, మేమైతే ఇంకా తగ్గించేసాము. ఇంకా చాలా సరుకులు తీసుకోలేదు, చాలా ఇస్తారండి, ఇంకా తీసుకోలేదు, మీకు చూపిస్తాను. మేము ఏమేమి తీసుకున్నామో వారు ఏమేమి ఇస్తారో మీకు అన్నీ కూడా నేను చెప్తాను, మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చికెన్ బాక్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మొత్తం మూడు బాక్సులు ఇచ్చారన్నమాట ఈ రేషన్లో మనకి. ఒక్కో బాక్సులో మనకి పది కోళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే మూడు బాక్సులు కలిపి మొత్తం ముప్పై కోళ్ళు అన్నమాట మనకి రేషన్లో ఇచ్చింది. ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ సరుకులన్నీ కూడా ఇప్పుడు నేను లోపలికి తీసుకెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఏమేమి ఇచ్చారో మీకు చెప్తాను, మీరు వినండి ఫ్రెండ్స్.
మొదటగా మనకి రైస్ ఫ్రెండ్స్, రైస్ తర్వాత చికెన్ ఫ్రెండ్స్, చికెన్ తర్వాత మనకి మిల్క్ ఇస్తారు. ఇలా మిల్క్ బాక్సులు ఇస్తారన్నమాట. మూడు బాక్సులు ఇచ్చారు మాకైతే. దీంతో పాటు మనకి టమాటా పేస్ట్ కూడా ఇస్తారు. చూడండి, మీకు టమాటా పేస్ట్ కూడా కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇది ఒక బాక్స్ ఇస్తారన్నమాట. ఇది ఒక బాక్స్. అండ్ మనకి మిల్క్ పౌడర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. మిల్క్తో పాటు మిల్క్ పౌడర్ డబ్బాలు కూడా ఇచ్చారు. అదొక మూడు డబ్బాలు ఇచ్చారు. అండ్ మనకి దీంతో పాటు cooking oil friends, cooking oil box కూడా ఇచ్చారు. మీకు వీడియోలో చూ కనిపిస్తుంది, చూద్దరు కానీ. కార్లోంచి సరుకులు మొత్తం ఒకటొకటి తీస్తున్నాను, మీకు చూపిస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి పంచదార అండ్ కందిపప్పు కూడా ఇస్తారు ఫ్రెండ్స్. మేమైతే పంచదార అండ్ కందిపప్పు కూడా తీసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ మంత్లో తీసుకున్నాయి, ఇంకా ఉన్నాయంట, అందుకని ఈ నెలలో తీసుకోలేదు అన్నమాట. పచ్చి రొయ్యలు కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. పచ్చి రొయ్యలు అయితే తొమ్మిది ప్యాకెట్లు ఇచ్చారు. అవి ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను వీడియోలో, మీరు చూద్దరు కానీ. అండ్ మనకి చూడండి ఫ్రెండ్స్, ఇందాక మీకు మిల్క్ పౌడర్ చెప్పాను కదా, ఇదే ఇదే ఫ్రెండ్స్ మిల్క్ పౌడర్ డబ్బాలు. మూడు డబ్బాలు ఇచ్చారన్నమాట మిల్క్తో పాటు. చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఆయిల్ డబ్బా అన్నమాట, పెద్ద బాక్స్. ఇందులో మనకి ఎనిమిది ఉంటాయన్నమాట. ఎనిమిది పీసెస్ ఉంటాయి, అంటే ఎనిమిది బాటిల్ ఉంటాయి. మూడు లీటర్ల బాటిల్ ఎనిమిది ఉంటాయి అన్నమాట. అలాగా చూడండి ఎలా ఉన్నాయో. అండ్ ఇవే పచ్చి రొయ్యలు ప్యాకెట్లు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయన్నమాట పచ్చి రొయ్యల ప్యాకెట్లు. ఇలా తొమ్మిది ప్యాకెట్లు ఇచ్చారు మాకైతే. అండ్ ఖర్జూరం ప్యాకెట్లు కూడా ఇస్తారు ఫ్రెండ్స్, అదైతే మేము ఇంకా తీసుకోలేదు. అండ్ మనకి జీబెన్ బాటిల్ కూడా ఇస్తారు, అదొకటి మేము తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి టీ పొడి కూడా ఇస్తారు ఫ్రెండ్స్, టీ పొడి కూడా మేము తీసుకోలేదు. ఎందుకంటే లాస్ట్ మంత్లో ఇవన్నీ కూడా తీసుకున్నామండి, అవి ఇంకా ఉన్నాయంట, ఇంకా అవ్వలేదంట, అందుకే ఈ నెలలో తీసుకోలేదు. ఇప్పుడు మేము తీసుకున్నవన్నీ కూడా ఏడు రకాలు తీసుకున్నాము. వీటికి బిల్లు ఎంత అయిందంటే కువైట్ డబ్బులు యాభై ఎనిమిది దినార్లు అయిందండి. అదే మన ఇండియా డబ్బుల్లో కన్వర్ట్ చేస్తే పదిహేను వేల తొమ్మిది వందల దాకా అయిందండి. ఇవేనండి మేము తీసుకున్నది rice and oil, milk, chicken and tomato paste and milk powder and పచ్చి రొయ్యలు తోటలు ఏడు రకాలు తీసుకున్నామండి. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.